విశాఖ తీరానికి అనుకోని అతిథొచ్చి చేరింది. వంద రోజుల్లో విశాఖకు వచ్చే పర్యాటకులకు ఆతిథ్యం ఇవ్వబోతోంది. తీరానికి కొట్టుకొచ్చిన బంగ్లాదేశ్ షిప్ను రెస్టారెంట్గా మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరో వంద రోజుల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. పర్యాటకులకు ఆహ్లాదం కలిగించే ఈ ప్రాజెక్టును త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్పై hmtv ప్రత్యేక కథనం.
విశాఖ పేరు చెప్తేనే సువిశాల సాగర తీరం, అందమైన అలల సౌందర్యం మన కళ్ల ముందు మెదులుతుంది. ఇక ఆ సముద్ర తీరాన సేద తీరటం, అది కూడా షిప్లో ఇష్టమైన ఫుడ్ తినటం వావ్ అనిపిస్తుంది కదా. అందుకే విశాఖపట్నంలో floating restaurant ఏర్పాటుకి టూరిజం శాఖ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. విశాఖలో త్వరలో అందుబాటులోకి రానున్న ఈ floating restaurant వెనుక పెద్ద కథే ఉంది. మూడేళ్ల క్రితం సంభవించిన భారీ తుఫాన్ సమయంలో భీకర అలల అలజడికి పోర్టు కిందికి వచ్చింది బంగ్లాదేశ్ షిప్ ఎంవి. ఇప్పుడు ఇది విశాఖలో టూరిజం స్పాట్గా మారింది. విశాఖలో తెన్నేటి పార్క్ సమీపంలో కొట్టుకువచ్చిన ఈ కార్గో షిప్ మూడు వేల టన్నుల బరువు, డెబ్బై ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. రెండు వేల ఇరవై అక్టోబర్ పదకొండో తేదీన ఈ షిప్ విశాఖ తీరానికి కొట్టుకొచ్చింది. అయితే పోర్టు అధికారులు, ఇతర నిపుణులు దాన్ని తిరిగి సముద్రంలోకి పంపించే ప్రయత్నం చేసినప్పటికీ సాధ్యపడలేదు. దీంతో అప్పటి షిప్లో ఉన్న పదిహేను మంది బంగ్లాదేశ్ సిబ్బంది విలువైన సామాగ్రిని, షిప్ని అక్కడ వదిలిపెట్టి వెళ్లిపోయారు. అయితే ఆ షిప్ని ఒక రెస్టారెంట్గా మారిస్తే కొత్త టూరిజం హబ్ అవుతుంది అనే ఆలోచన చేశారు. దీంతో floating restaurant ప్రాజెక్టుకి బీజం పడింది.
యా యాక్చువల్లీ మనకి ఎంవి మా అనేది మనందరికీ తెలిసిందే, బంగ్లాదేశీ షిప్, అది ఇంటర్నేషనల్ షిప్. అది మనకి ఈ అన్ఫోర్సీన్ వాతావరణం, నెక్స్ట్ ఆ సైక్లోన్లో తనంతట తానే కొట్టుకొని వచ్చేయడం, యాంకరేజ్ కోల్పోవడం, తర్వాత ఓనర్ ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ సాల్వేజ్ చేయలేకపోవడం, ఇంకా దాన్ని స్క్రాప్ కింద విడిచిపెట్టేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి వదిలేశాడు. ఈ టైంలో గిల్ మెరైన్స్ అని చెప్పేసి ఒక షిప్పింగ్ కంపెనీ వాళ్ళు అక్కడ నుంచి ఆ షిప్ని కొనుగోలు చేయడం జరిగింది. అదే టైంలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏంటంటే, సరే ఇది మనం ప్రయత్నం చేయకుండానే వచ్చింది, దీన్ని మనం ఒక floating restaurant లాగా మార్చి ఒక టూరిజం అట్రాక్షన్ ఎందుకు చేయకూడదు అని ఒక ఆలోచన చేశాం. దాన్ని ముందుగా ఒక మ్యూజియంగా కన్వర్ట్ చేసి ఫేజ్డ్ మేనర్లో దాన్ని ఒక మంచి టూరిస్టిక్ అట్రాక్షన్గా మార్చుదాం అనేది ప్రభుత్వం తాలూకు ఆలోచన. టూరిజం డిపార్ట్మెంట్ కూడా దానికి తగ్గట్టు అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసింది.
ఇలా ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్కి అన్ని హంగులు పూర్తి చేసి మరో స్పెషల్ అట్రాక్షన్ తేనున్నారు టూరిజం శాఖ అధికారులు. ఇప్పటికే టీయూ వన్ ఫార్టీ టూ యుద్ధ విమానం మ్యూజియం, సబ్మెరైన్ మ్యూజియంలు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. ఇక floating restaurant వస్తే వావ్ అనాల్సిందే అంటున్నారు అక్కడి ప్రజలు.
షిప్లోకి అలౌడ్ ఉందా లేదని అడుగుతుంటారు. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ దాదాపు లేదన్నా నాకు వన్ ఇయర్ నుంచి వర్క్ అవుతుంది. షిప్లో నేను రీమోడలింగ్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు చాలామంది టూరిస్టులు లోపలికి అలౌడ్ ఇస్తే బాగుంటుంది అని అడుగుతుంటారు. ఇక్కడ సెట్ అక్కడ షిప్కి సెక్యూరిటీ అయితే ఉంటాడు, అలౌడ్ అవ్వడు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. ప్రజెంట్ ఇంకో టూ త్రీ ఇయర్స్ అయితే పడుతుంది షిప్ మొత్తం హోటల్గా హోటల్గా చేస్తున్నారు ఆల్రెడీ. అయితే restaurant అంటారు, లేకపోతే పెద్ద ఏదైనా ఎగ్జిబిషన్ కానీ అంటున్నారు, లేదంటే హోటల్గా కంప్లీట్ చేద్దాం అంటున్నారు.
విశాఖలో ఈ ప్రత్యేక అతిథి ఆతిథ్యం ఆహ్వానం అందుకోవాలంటే హండ్రెడ్ డేస్ ఆగాల్సిందే అంటున్నారు టూరిజం శాఖ అధికారులు.
విశాఖపట్నంలో మరో ప్రతిష్టాత్మకమైన టూరిజం ప్రాజెక్ట్ ప్రజలకి అందుబాటులోకి రానుంది. ముఖ్యంగా విశాఖ తీరానికి కొట్టువచ్చిన ఈ షిప్ ని ఫ్లోటింగ్ రెస్టారెంట్ గా మార్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ షిప్ గనక ఫ్లోటింగ్ రెస్టారెంట్ గా మారి ప్రజలకు అందుబాటులోకి వస్తే గనక ఇక్కడ టూరిజం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నాలు వేగవంతం కావాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.